హాయ్ అండి, welcome to Adireti Ruchulu. ఈరోజు వీడియోలో నోటికి రుచిగా చాలా సులభంగా కప్పు గోధుమ పిండి ఉల్లిపాయలతోటి పరోటా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పరోటాలకి వేరే కర్రీ ఏది అవసరం ఉండదండి. ఉదయం బ్రేక్ఫాస్ట్గా కానీ లేదంటే డిన్నర్కి కానీ ఈజీగా 10 నిమిషాల్లోనే ప్రిపరేషన్ చేసేసుకోవచ్చు. పిల్లలకి కూడా చాలా బాగా ఈ పరోటా రెసిపీ నచ్చుతుంది. ముందుగా ఒక బౌల్లోకి నేను ఇక్కడ 1.5 కప్పుల వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, నేను ఇక్కడ పావు టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వాము వేస్తున్నాను. వాము ఈ పరాటాకు చాలా రుచిగా ఉంటుంది. వాము వేయడం వల్ల జీర్ణం కూడా బాగా అవుతుందండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒకసారి పిండిని చేత్తోటి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒకసారి పిండికి ఇలా లైట్గా మర్దన చేసి మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పిండిని నాననిద్దాం. ఇప్పుడు ఈ పరాటాలకి స్టఫింగ్ ప్రిపరేషన్ చేసేసుకుందాము. నేను ఇక్కడ 1 కప్పు వరకు ఉల్లిపాయలు సన్నగా తరిగి తీసుకున్నాను. 2 మీడియం సైజు ఉల్లిపాయలు అయితే సరిపోతాయండి మనం తీసుకున్న క్వాంటిటీకి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలను ఒకసారి చేతితోటి బాగా నలుపుకుందాం. ఇలా నలుపుకోవడం వల్ల ఉల్లిపాయలు అనేటివి విడివిడిగా అవుతాయి. ఉల్లిపాయలలో నీరు ఎక్కువగా ఉంటుంది కదా, స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉండటానికి 1 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ, అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి ఒకటి, హాఫ్ ఇంచు అల్లం ముక్కను సన్నగా తరిగి వేసుకోండి. అలాగే కరివేపాకును సన్నగా తరిగి వేసుకోవాలి. కొత్తిమీర కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ రుచికి తగువైనంత సాల్ట్ వేసుకుందాము. హాఫ్ టీ స్పూన్ కారము, అలాగే పావు టీ స్పూన్ కన్నా తక్కువగా పసుపు, హాఫ్ టీ స్పూన్ జీరా, అలాగే పావు టీ స్పూన్ జీరా పౌడరు, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, అలాగే పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, పావు టీ స్పూన్ చాట్ మసాలా. ఇవన్నీ వేసుకొని మీరు కావాలంటే ఇందులో నువ్వులు కూడా వేసుకోవచ్చండి, నేను ఇందులోకి యాడ్ చేయట్లేదు. ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకొని చూడండి, ఇలా చేతికి ఇలా ముద్దలాగా చేస్తే ఇలా రావాలి. మరి ఇంతకన్నా ఎక్కువగా తడి తడిగా ఉండద్దు, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒకసారి పిండి ముద్దను మళ్ళీ బాగా సాఫ్ట్గా ఒకసారి ఒత్తేసుకోవాలి. ఇలా ఒత్తేసుకొని మనకి ఏ సైజులో అయితే పరాటాలు కావాలో ఆ సైజులో ఇలా పిండి ముద్దని సమానంగా తీసుకోవాలి. నాకైతే ఇక్కడ 3 పరాటాల వరకు వచ్చాయండి. ఇప్పుడు పిండి ముద్దను తీసుకొని ఇలా చూడండి, మధ్యలో ఇలా గుంతలాగా చేయాలి. ఇలా చేసుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నటువంటి ఆనియన్ స్టఫింగ్ని ఇలా స్పూన్ తోటి మధ్య మధ్యలో ఇలా వేళ్ళతోటి నొక్కుకుంటూ స్టఫింగ్ అనేది ఫిల్ చేసుకోవాలి. ఇలా ఫిల్ చేసుకొని మరీ ఎక్కువగా కూరేసుకోవద్దండి, ఉల్లిపాయ స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు చూపించిన విధంగా ఇలా రౌండ్గా అనుకుంటూ స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఇలా పిండి ముద్దతోటి మొత్తం కవర్ చేసేసుకోవాలి. ఈ విధంగా కవర్ చేసుకోవాలండి. ఇలా కవర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లోర్ పైన కానీ లేదంటే చపాతీ పీట పైన కానీ ఇలా కొద్దిగా పొడిపిండిని చల్లుకొని ఇప్పుడు చపాతీ కర్రతోటి పరోటాని రోల్ చేసుకుందాం. ఈ పరోటా చేసేటప్పుడు మరీ ఎక్కువగా ప్రెస్ చేయొద్దండి, స్టఫింగ్ అనేది బయటికి వచ్చేస్తుంది. ఇలా లైట్గా చపాతీ కర్రతోటి మనకి ఏ సైజులో అయితే పరోటా కావాలో ఆ సైజులో పరోటాని రెడీ చేసుకోవాలి. ఈ మాత్రం థిక్నెస్ ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము పరోటాని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని కింద వైపు కొద్దిగా కాలిన తర్వాత పైన ఇలా స్పూన్ తోటి ఆయిల్ మొత్తము స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా చేసేసుకొని ఇప్పుడు రెండో వైపు టర్న్ చేసుకుందాం. ఇలా రెండు వైపులా మంచిగా ఈ పరోటాని కాల్చుకోవాలి. ఎక్కడ పచ్చిదనం అనేది లేకుండా కాల్చుకోవాలండి. అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఈ విధంగా కాల్చుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అలాగే మిగతా పరాటాలని కూడా రెడీ చేసుకోవాలి. ఇందులోకి పిల్లలకైతే టమాటా కెచప్ తోటి సర్వ్ చేసేసారంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ పరాటాలకి రైతా కానీ లేదంటే పుదీనా చట్నీ కానీ పచ్చడితోటి కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. లేదా ఉత్తగా అలాగే తినేసిన రుచి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఈ ఆనియన్ పరాటా ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.